Sangambanda balancing రిజర్వాయర్ కు నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ఖానాపూర్ భీమా ఫేజ్ టూ పంప్ హౌజ్లో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఒక పంప్ ఆన్ చేసి సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కు నీటిని విడుదల చేశారు. ముందుగా ఆయన ఇరిగేషన్ అధికారులతో కలిసి చిన్నగోప్లాపూర్ భీమా ఫేజ్ వన్ నుండి వచ్చిన నీటి లెవెల్స్ను పరిశీలించి భీమా ఫేజ్ టూ పంప్ హౌస్లో ఒక మోటార్ను ఆన్ చేసి సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కు నీటిని విడుదల చేశారు. అనంతరం రైతులు అధికారులతో కలిసి నీటి పంపింగ్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కంపల్సరీ.
ఈ మురికిలో చేపలు తింటారు మళ్ళీ.